Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ని చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నోటిఫికేషన్ మీకు ఇమీడియట్గా వస్తుంది. అలానే అర్జున్ అమృత అరవింద నేత్రకి ఉన్నన్ని వ్యూస్ అన్వేషణకి అయితే లేదండి. కానీ స్టోరీ మీకు చాలా బాగా నచ్చుతుంది. ట్విస్ట్ అనేది తొందరలోనే విడిపోబోతుంది. మీకు అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి. స్టోరీ క్లైమాక్స్కి వచ్చేసరికి ఒక మంచి స్టోరీ చదివానన్న ఫీలింగ్ మీకు కంపల్సరీగా ఉంటుందండి. So please don't skip the story. Episodes miss అయ్యారంటే మీకు స్టోరీ అర్థం కాదు. దయచేసి స్టోరీ లాస్ట్ వరకు చూడండి. దానివల్ల మీకు స్టోరీ క్లియర్గా అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 27వ భాగం. ఎక్కడికి వెళ్తావు పాప, మా నుండి తప్పించుకోవడం అంత ఈజీ కాదు అంటూనే తనని పైకి లేపి మోకాళ్ల నుండి తన ఒళ్ళంతా తడుముతూ వెకిలిగా నవ్వుతూ తన షోల్డర్ దగ్గర నుండి డ్రెస్ని పూర్తిగా చింపేశారు. గట్టిగా అరుస్తూ ఏడుస్తుంది సిరి. ఇద్దరు బలంగా చేతుల్ని అదిమి పట్టుకున్నారు. అయినా బలమంతా ఉపయోగించి తన మీదికి వస్తున్న వాణ్ణి ఒక్క తన్ను తన్నింది సిరి. వాడు వెనక్కి పడిపోగానే తన చేతులు పట్టుకున్న వాళ్ళని కూడా విదిలించుకుని కింద మట్టి తీసి అందరి ముఖాల మీద కొట్టేసింది. వాళ్ళు అరుస్తూ కళ్ళు మూసుకునేంతలో తను పరిగెట్టి పారిపోయింది. మరుక్షణంలోనే రేయ్, అది తప్పించుకుంది, పట్టుకోండి అంటూ ఆ 10 మంది రౌడీలు తనని వెంబడిస్తున్నారు. సింగాపుర చాలా పెద్ద ఫారెస్ట్ కావడంతో చెట్ల మధ్యన దాక్కుంటూ వెళ్తుంది సిరి. అదిగో అక్కడుంది, పట్టుకోండి అంటుంటే మళ్ళీ పరుగు పెట్టిందామె. వాళ్ల నుండి తను తప్పించుకోలేదని అర్థమైంది సిరికి. ఇంకాసేపట్లో తన జీవితం కుక్కలు చింపిన విస్తరి కాబోతుంది. ఏం పోగొట్టుకుందని ఇంతకాలం ఇలా తనది కాని ప్రపంచంలో జీవశవంలో బతుకుతుందో మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి ఎదురవుతుంటే ఒక పక్క ఏడుస్తూ పరిగెట్టి పరిగెట్టి ఇక ఓపిక సన్నగిల్లి పరుగు వేగాన్ని తగ్గించేసింది సిరి. ఈలోపు ఆ రౌడీలు కేవలం 10 అడుగుల దూరంలో వచ్చేశారు. ఇక తన వల్ల కాక ఆయాసపడుతూ స్పృహ తప్పి పడుకుతుందేమో అన్నంత నీరసంగా వెనక్కి తిరిగి చూస్తూ ముందు వైపు చూడకుండా పరిగెడుతుంటే ఎదురుగా ఏదో అడ్డు రావడంతో గట్టిగా అరుస్తూ ముందుకు పడబోయేది కాస్త ఒక్కసారిగా బ్రేక్ వేసినట్టే ఆగిపోయింది సిరి. పడిపోయిందనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంది. 2 క్షణాలకి అదిరిపడుతున్న గుండె చప్పుడు తనకే స్పష్టంగా వినిపిస్తుంటే తనింకా కింద పడలేదని గ్రహించి తనని ఆపిందేంటో అనుకుంటూ నెమ్మదిగా కళ్ళు తెరిచింది సిరి. తనొకరి భుజం మీద తలవాల్చి ఉండడం తెలుస్తుంటే కళ్ళు మసకబారుతున్నా నెమ్మదిగా దూరం జరిగి అతని ముఖంలోకి చూసింది.
సూర్య అంటూనే స్పృహ తప్పి పడిపోతుంటే సూర్య బలమైన చేతులు నడుం చుట్టూ చెయ్యేసి తను పడకుండా పట్టుకున్నాయి. అంత మైకంలోనూ అర్ధనగ్నంగా ఉన్న తన ఎదను చేత్తో కప్పుకోవడానికి చేతులు అడ్డం పెట్టుకునేటూనే అతని మీద పూర్తిగా వాలిపోయింది సిరి. వేయ్, ఎవట్రా నువ్వు అంటూ వచ్చారు రౌడీలు. మీకు మొగుణ్ణిరా. ఓ, అంటే ఆ పిల్ల కాళ్ళు చేతులు విరగ్గొట్టమంది నీకేనా? ఆ, నాకే, రండి. పాపం తను డబ్బులు కూడా ఇచ్చినట్టుంది కదా. తీసుకున్నందుకు మీరు తనని ఇలా చేసినందుకు నేను న్యాయం చెయ్యాలా వద్దా అంటూనే నెమ్మదిగా సిరిని ఒక చెట్టుకి ఆనించి పడుకోబెడుతుంటే వెనుక నుండి ఒకడు సూర్య మీదికి రాబోయాడు. వెనక్కి తిరగకుండానే వాణ్ణి మోచేత్తో కడుపులో ఒక్కటి కొట్టడంతో నోట్లో నుండి రక్తం కక్కుంటూ అలానే కింద పడిపోయాడు ఆ రౌడీ. చూస్తున్న వాళ్ళకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. ఒక దెబ్బకి ఇలా పడిపోవడం షాక్గా అనిపించిన అంతలోనే, రేయ్ మావాణ్ణే కొడతావా నిన్ను అంటూ అందరూ ఒక్కసారిగా ముందుకొస్తుంటే వచ్చిన వాణ్ణి వచ్చినట్టే ఎక్కడికక్కడ కొట్టి పడేస్తున్నాడు సూర్య. సూర్య కొట్టే ఒక్కో పంచికి భూగోళం మొత్తం కనిపిస్తున్నట్టుంది ఒక్కొక్కరికి. 10 నిమిషాల్లో 10 మందిని క్లియర్ చేసేశాడు. వాళ్ళ అరుపులకి మెల్లిగా స్పృహలోకొచ్చింది సిరి. మసక మసకగా కనిపిస్తుంటే అతి కష్టంగా కళ్ళు తెరిచి చూసింది. ఇందాక రౌడీలు తనని తరమడం, సూర్య అడ్డు రావడం గుర్తురాగానే కంగారుగా చుట్టూ చూసింది. కొద్ది దూరంలో వాళ్లు పారిపోతున్నా వదలకుండా పట్టుకుని మరీ కొడుతున్నాడు సూర్య. భయంగా లేచి నిల్చొని అంతలోనే కంగారుగా చేతులు అడ్డం పెట్టుకుని చెట్టు వెనక్కి వెళ్లి నిలబడి తనని తాను చూసుకుంది సిరి. ముందరి వైపు షోల్డర్ నుండి నడుం వరకు పూర్తిగా చిరిగిపోయింది టీషర్ట్. మోకాళ్ల పైకున్న స్కర్ట్ కూడా ఒక సైడ్ పూర్తిగా ఓపెన్ అయి ఉంది. అది చూసుకుని అక్కడే చెట్టు కింద మోకాళ్లలో తలపెట్టుకుని ఏడుస్తూ కింద కూర్చుండిపోయింది. ఆ రౌడీలందర్నీ విరగ్గొట్టగానే ఎక్కడి వాళ్ళక్కడ పారిపోయారు. సూర్య వెనుతిరిగి వస్తుంటే విక్కీ నుండి ఫోన్ రావడంతో హలో అనగానే కంగారుగా, రే అంతా ఓకేనా? లొకేషన్ కరెక్టేనా? ఆయాసపడుతూ, హా అంతా ఓకే, thank God. మరి ఆ రౌడీలు పారిపోయారు ఎంఎస్ పల్య రూట్లో. ఓకే, నువ్వు సిరి ఓకే కదా? హా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సూర్య. సూర్య మాటలు దగ్గరవుతున్న కొద్దీ తన ముందుకు ఎలా వెళ్లాలో తెలియక లేచి నిలబడింది సిరి. సూర్య తన దగ్గరకు వస్తున్న కొద్దీ తను చూడకుండా చెట్టు నుండి ఇంకో సైడ్కి జరుగుతుంటే సిరి పరిస్థితి అర్థమై అక్కడే ఆగిపోయి చెట్టుకు చేయానించి, ఎందుకు సిరి నా నుండి దూరంగా జరుగుతున్నావు అని అడిగాడు సూర్య. నేను నిన్ను చూడకుండానా లేక నువ్వు నన్ను చూడకుండానా అంటుంటే ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉండిపోయింది సిరి. మాట్లాడవేంటి? ఎందుకో నేను చెప్పనా? నీలో ఇంకా ఆడతనముంది. పరాయి మగాడి ముందుకు ఇలా వెళ్ళకూడదు అని అది నీకు చెప్తుంది. ఒంటి మీద బట్టలు సరిగ్గా లేకపోతే నా ముందుకు రాలేకపోతున్న నువ్వు తాగిన మత్తులో వాటిని తీసేయడానికి కూడా సిద్ధపడ్డావంటే నువ్వెంత దిగజారిపోతున్నావో తెలుసుకో.
ఏదైనా మనం భరించలేని కష్టం వస్తే దాన్ని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళాలి గాని ఇలా మన ఐడెంటిటీని మనమే మర్చిపోయేలా పడిపోకూడదు. ఇప్పటికైనా నువ్వేం చేస్తున్నావో ఆలోచించు అని వెళ్ళిపోతూ మళ్ళీ ఆగి వెనక్కి తిరగకుండానే, నన్నేమైనా చేయాలనుకునే ముందు అందులో నువ్విరక్కోకుండా చూసుకో. ఎందుకంటే ప్రతిసారి నిన్నిలా సేవ్ చేయడానికి ఎవ్వరూ రాకపోవచ్చు. నేను వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతుంటే చెట్టు వెనక నుండి తల మాత్రం బయటికి పెట్టి సూర్య నిజంగానే వెళ్ళిపోవడం చూడగానే అక్కడి నుండి ఎలా వెళ్లాలో తెలియక, అలా అని సూర్యని ఆగమని చెప్పలేక కళ్ళల్లో కన్నీళ్లొస్తుంటే ఏడుస్తూ చూస్తుండిపోయింది సిరి. సిరి ఏడుపు వినిపిస్తుంటే నడుస్తున్న సూర్య అడుగులు ఆగిపోయాయి. తననలా ఒంటరిగా వదిలేసి వెళ్లడం కరెక్ట్ కాదనిపించింది. తను వేసుకున్న షర్ట్ బటన్ తీసి వెనక్కి తిరగకుండానే సిరి మీదకి షర్టు విసిరేసి తనక్కడే నిలబడ్డాడు. అది కరెక్ట్గా వెళ్లి సిరి గుండెల మీద పడ్డంతో ఫాస్ట్గా వెనక్కి తిరిగి ఆ షర్ట్ వేసుకుంది. సూర్య చాలా హైట్ అవ్వడంతో తన షర్టు మోకాళ్ల వరకు వచ్చింది సిరికి. నెమ్మదిగా కళ్ళు తుడుచుకుని అడుగులో అడుగు వేసుకుంటూ సూర్య దగ్గరికి వెళ్ళింది. తన పక్కకి రాగానే తన వైపు ఓరగా చూసి నడుస్తుంటే తన వెనకే అడుగులేసింది సిరి. తనొచ్చిన కారెక్కి స్టార్ట్ చేసి సిరి కోసం అన్నట్టుగా రైజింగ్లోనే పెట్టాడు సూర్య. ఒక్క నిమిషం సూర్య వైపు తన కార్ అక్కడే వదిలేసి వచ్చి సూర్య పక్కన కూర్చుంది. కాస్త దూరం వెళ్ళగానే, నా కాళ్ళు విరగొట్టడానికి ఎంతిచ్చే వాళ్ళకి? ఇంకా ఏమీ ఇవ్వలేదు. ఓ, పనయ్యాక తీసుకుంటామన్నారా? హా. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరికిస్తావు? ఎవరికివ్వాలి? ఎవరికో ఎందుకు, నిన్ను సేవ్ చేసినందుకు నాకే ఇచ్చేయి. నా ఆస్తంతా దోసుకుంటున్నావు, ఇంకా చాలదా నీకు? నువ్విస్తానంది కూడా అందులోదే కదా, అందుకే వేస్ట్ అవ్వకూడదని అనగానే కోపంగా చూసింది సిరి. అవును, ఇప్పుడు నేను రాకపోయింటే నీ పరిస్థితి ఏంటి? ఏముంది, ఎవ్వ అని ఏదో అనబోయేది కాస్త గట్టిగా స్టాప్ అనగానే ఏమైందోనని సడన్ బ్రేక్తో కారాపి ఏమైంది అని కంగారుగా అడిగాడు సూర్య. సూర్య మొహంలోకి సీరియస్గా చూస్తూ, నేను నీకు సింగాపురాన్ని మాత్రమే కదా చెప్పాను, కనీసం లొకేషన్ కూడా షేర్ చేయలేదు, మరి ఇంత పెద్ద ఫారెస్ట్లో అంత ఎగ్జాక్ట్గా ఎలా వచ్చావు అనగానే, అమ్మో ఈ మూమెంట్లో కూడా లాజిక్ మాట్లాడుతుంది, ఏదో ఒకటి చెప్పాలి అనుకున్నాడు సూర్య. ఏంటి మాట్లాడు, అంత ఎగ్జాక్ట్గా ఎలా వచ్చావు అంటే, నువ్వు ఆల్రెడీ ఫోన్ చేసావు కదా, నేను అప్పుడే స్టార్ట్ అయ్యాను, కాకపోతే ట్రాఫిక్ వల్ల లేట్ అయింది. నువ్వెక్కడున్నావా అని వెతుక్కుంటూ వస్తుంటే నీ కార్ కనిపించింది, అంతే. నువ్వు కనపడపోయేసరికి ఏమైందోనని వచ్చాను, నువ్వు వచ్చి నా మీద పడ్డావు. కానీ నేను నీకు అది సరే గాని ఈ రౌడీలు నీకెలా తెలుసు అని టాపిక్ డైవర్ట్ చేస్తే, అదంతా నీకెందుకు, ఊరికే అడిగాను అని ఇప్పుడేం మాట్లాడకపోవడమే మంచిదనుకుని సైలెంట్గా ఉండిపోయాడు సూర్య. కాసేపటికి తన వైపు చూస్తే మోకాళ్ల పైన కింద పడ్డప్పుడు తగిలిన దెబ్బ కనిపించింది. అక్కడే కాకుండా ఫేస్ మీద అక్కడక్కడ గీరుకుపోయి ఉండడం చూసి తల పక్కకి తిప్పుకున్నాడు సూర్య.
ఇంటికెళ్ళగానే ఎదురొచ్చింది రంగమ్మ. సూర్య షర్టు వేసుకుని వస్తున్న సిరిని చూడగానే, సిరమ్మ ఏమైంది, ఈ దెబ్బలేంటి అని కంగారుగా అడుగుతుంటే, చిన్న యాక్సిడెంట్ రంగమ్మ, ఏం కాలేదులే అని చెప్పి, సిరి నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నాడు సూర్య. రంగమ్మ నువ్వు కూడా వెళ్ళు, తనకి నీ అవసరం ఉంది అనడంతో సరే బాబు అని వెళ్ళింది రంగమ్మ. రూంలోకి వెళ్తున్న సిరికి ఈ మాటలు వినిపించి వెనక్కి తిరిగి తదేకంగా ఓ నిమిషం పాటు అతని వైపే చూసింది. వెచ్చటి నీళ్లు గాయాల మీద పడుతుంటే ఆ రౌడీలు కాని ఇందాకటి సంఘటన కాని గుర్తు రావట్లేదు సిరికి. కేవలం సూర్య మాత్రమే గుర్తొస్తున్నాడు. తను పరిగెడుతూ సూర్యని హత్తుకోవడం, తను పడిపోకుండా తన నడుం చుట్టూ చేతులేసి పట్టుకోవడం గుర్తొస్తుంటే గిలిగింతలు పెడుతున్నట్టుగా ఉంది శరీరమంతా సిరికి. తన గురించి సూర్య మాట్లాడిన మాటలు, తనకి షర్టు విసిరేసి తన వైపు కూడా చూడకుండా ఉండడం పదే పదే గుర్తొస్తుంటే చాలాసేపు బాత్ టబ్లోనే ఉండిపోయింది. సిరమ్మా సిరమ్మా అని రంగమ్మ గొంతుకి స్పృహలోకొచ్చి, ఆ వస్తున్నాను అంటూనే టవల్ చుట్టుకుని బయటకొచ్చి డ్రెస్సింగ్ రూంలో డ్రెస్ వేసుకుని, ఏంటి రంగమ్మ? సూర్యబాబు మీ దెబ్బలకి మందు రాయమన్నాడమ్మా అంటుంటే, పర్వాలేదులే, నా దగ్గర సిగ్గేంటి తల్లి, ఇలారా అంటూ తనని కూర్చోబెట్టి వీపు మీద థైస్ మీద ఆయింట్మెంట్ అప్లై చేసి వెళ్ళింది రంగమ్మ. బాల్కనీలో ఉన్న ఉయ్యాల్లో కాళ్ళు రెండూ పైకి పెట్టి ఆకాశంలో చందమామని చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంది సిరి. సిరమ్మా భోజనానికి రా. కొంచెం కూడా కదలకుండా, నాకొద్దు రంగమ్మ, నువ్వెళ్ళు. ఏం తినకపోతే ఎలాగమ్మా, కొద్దిగా తిను. ప్లీజ్ రంగమ్మ, నాకొద్దు, నువ్వెళ్ళు. ఎప్పుడూ కోపంగా చెప్పే ఆ మాట ఈరోజు బాధగా చెప్పడంతో ఇంకేం అడగకుండానే వెళ్ళిపోయింది రంగమ్మ. కాసేపటికి, సిరి ఏంటి భోజనం వద్దన్నావంట అంటూ వచ్చాడు సూర్య. తినాలనిపించట్లేదు. అదే ఎందుకు? ఏమో. ఏంటిది చిన్నపిల్లలా, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నావా? అలానే మోకాళ్ల మీద పడుకుని తన పెద్ద పెద్ద కళ్ళు మాత్రం సూర్య వైపుకు తిప్పి, ఎవరు నువ్వు అని అడిగింది. ఎవరా? నేను సూర్యని. నువ్వు నిజంగా దొంగవేనా? మళ్ళీ మొదలెట్టావా అంటూ తన పక్కనే ఉయ్యాల్లో కూర్చొని, చూడు నేను నిజంగానే దొంగనే, ఆ డౌట్ పెట్టుకోకు. మరి దొంగవైతే దోచుకోవాలి కాని నన్నెందుకు సేవ్ చేస్తున్నావు? రంగమ్మ భోజనం తీసుకురా అనగానే డోర్ దగ్గరే కాచుకోనున్న రంగమ్మ ట్రాలీలో పెట్టుకుని వచ్చింది. సూర్య కళ్లతోనే మెడిసిన్స్ వేశావా అన్నట్టుగా అడిగితే వేశానన్నట్టు తలూపింది రంగమ్మ. తనని వెళ్ళమని చెప్పి, అడుగుతుంటే మాట్లాడవేంటి సూర్య, దోచుకోవడానికి వచ్చి నన్నెందుకు కంట్రోల్ చేస్తున్నావు, ఎందుకు సేవ్ చేశావు?
అంటుంటే ప్లేట్లో అన్నం కలుపుతూ, ఎందుకంటే నేను కొంచెం మంచి దొంగని, నాకు డబ్బు కావాలి, దానికోసం ప్రాణం తీయలేను. అలానే నీ వల్లే కదా నేను ఇక్కడికి వచ్చింది, అందుకే నిన్ను సేవ్ చేశాను. కళ్ళెగరేస్తూ, పైగా నీకేమైనా అయితే మన డీల్ సంగతేంటి? 3 నెలల తర్వాత ఓ పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నావు, నీకేమైనా అయితే నా గిఫ్ట్ సంగతేంటి చెప్పు? ఇంత అందాన్ని అలా ఎలా వదిలేస్తాను అనగానే, భయపెట్టి నన్ను కంట్రోల్ చేస్తున్న వాడివి, అది కావాలనుకుంటే నీకేమైనా అడ్డా సూర్య? నీ పని చాలా సులభం, నేనేం చేయలేను కూడా. కానీ ఎప్పుడూ ఆ ఛాన్స్ నువ్వు తీసుకోలేదే. నిజమే, నేను తలుచుకుంటే నువ్వేం చేయలేవు. కానీ ఆడపిల్ల తనంతట తానుగా దగ్గరికి రావాలి, అంతేకాని భయపెట్టో బ్లాక్మెయిల్ చేసో సొంతం చేసుకున్నా దాన్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేయలేం. ఎటు 3 నెలలకి నీ అంతటా నువ్వుగా వస్తున్నప్పుడు అంత కకృత అవసరం లేదు. ఇవన్నీ తర్వాత మాట్లాడదాం, ముందు ఏయ్, ఎవరి మీద కోపమున్నా అన్నం మీద చూపించకూడదు, ఎక్కువద్దు, కొద్దిగా తిను. నాకొద్దు సూర్య అంటూ ప్లేట్ పక్కకి తోసేస్తుంటే, చూడు నువ్విలా మూడీగా ఉంటే అస్సలు బాలేదు, ఎప్పుడూ నా మీద ఎగురుతూ ఉంటావు కదా, అలా ఉంటేనే బాగుంటావు అనగానే సీరియస్గా చూసింది సిరి. ఏంటలా చూస్తున్నావు? అలా అరవాలంటే ముందు తినాలి, ఏది ఆను అంటుంటే నవ్వుతూ నోరు తెరిచి పెట్టించుకుంది సిరి. ఇంకేంటి బోర్ కొడుతుందా? మీ అక్కలు చెల్లెళ్ళు తమ్ముళ్ళు లేరా అంటుంటే అర్థం కాక వాళ్ళెవరు అని అడిగింది సిరి. ఇంకెవరు, మందు సిగరెట్లు డ్రగ్సు వాళ్ళంతా నీ కజిన్సే కదా అనగానే గట్టిగా నవ్వేస్తుంటే పొరబోయింది సిరికి. అరే మెల్లిగా అంటూ ప్లేట్ పక్కన పెట్టేసి తల మీద తడుతూ వాటర్ తాగించాడు సూర్య. కన్నీళ్ళొస్తుంటే అతని వైపు చూసిన సిరికి, డాడీ ఊరికే అల్లుడు అనకడం కాదు, అతను నన్ను నీలానే చూసుకోవాలి, నాకు ప్రేమగా అన్నం తినిపించాలి, లాలించాలి, కోప్పడితే భరించాలి, నన్ను ఓ చిన్న పిల్లలా ట్రీట్ చేయాలి, ఇవన్నీ చెప్పి పెళ్లి కొడుకును వెతుకు, లేదంటే నేను పెళ్లి చేసుకోను అని విశ్వనాథ్తో ఒకప్పుడు తనన్న మాటలు గుర్తొస్తుంటే తన కలలు ఆశలు అన్నీ కళ్ళలుగా మారి కళ్ల ముందు కనిపిస్తుంటే వాటర్ తాగుతూనే కన్నీళ్లతో సూర్యని చూస్తుంది సిరి. పైకి లేచి గ్లాస్ ట్రాలీలో పెట్టేసి, అందుకే అంటారు తినేటప్పుడు మాట్లాడా అని అంటుండగానే సిరి పైకి లేచి ఫాస్ట్గా సూర్యని హత్తుకుపోయింది. ఈ దశలో ఎక్స్పెక్ట్ చేసిన సూర్య సడన్గా తను హగ్ చేసుకోవడంతో ఏయ్ అంటూనే వెనక్కి పడబోయి బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు. గుండెల్లో బాధంతా కన్నీళ్లలా బయటికొస్తుంటే అలానే సూర్య కౌగిట్లో ఉండిపోయింది సిరి. తనెందుకేడుస్తుందో తెలియకపోయినా తనని ఓదార్చడానికి తన నడుం చుట్టూ చేతులేయబోయి 2 ఇంచుల దూరంలో ఆగిపోయాడు. తనని పట్టుకోలేక చేతుల్ని వెనక్కు తీసేసుకున్నాడు. కాసేపటికి ఈ లోకంలోకి వచ్చిన సిరి తనేం చేసిందో అర్థమై దూరం జరిగి తన వైపు కూడా చూడకుండా సారీ అని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. మరి సూర్య తను అనుకున్నట్టుగా సిరిని మార్చగలిగాడా? తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.